అక్కడ చూస్తుంది ముఖం, ఇక్కడ చూపిద్దాంది.
అట్లా.
పొట్పల్లి. ఏం పేరు?
వెంకటరాములు.
వెంకట్రాములు. రైతు అనమాట, వ్యాపారస్తుడు కాదు. పనికి మళ్ళీ అన్నిటికీ గ్యారెంటీ ఉన్నాయి.
అన్నిటి గ్యారంటీ, పనికి గ్యారంటీ.
ఆడి పిల్లలు విధంగా
పొడిసోడు పొడిసోడు తన్నుడు కూడా ఏం లేదు. చిన్న పిల్లలు పట్టుకున్నా అని ఏమన్నా.
వాళ్ళ భార్యనే కట్టేసాను అనమాట. ఎడ్లని గిడంగా వాడి పోతే గిడంగా ఆమెనే మేపుకొస్తుంది. దీనికి మాణిక్యాలు ఉన్నాయి.
రెండు దిక్కులు మంచిగా.
దీనికి రెండు దిక్కులు మాణిక్యాలు ఉన్నాయి. పైసల గిడంగా ఆగుతాడు వారం దినాలు అయినా సరే. తెలిసిన వాళ్ళు ఉంటే పది దినాల గిడంగా ఆగుతాడు.
నీ పోతుంది వాపోతుంది తీసుకో.
అదే
రైట్, మరి కొద్దిగా అట్లా నడిపి కొద్దిగా తీసుకుపో.
పట్టుకపోక
అక్కడికి అక్కడ తీసుకుపో, అక్కడ చెట్టు దిక్కు. ఇక్కడ గడ్డిలోకి తీసుకుపోతే ఏం పట్టేలా. ఇక్కడ తీసుకురా, ఇక్కడ మలిపి, ఇక్కడ మలిపి, ఇక్కడ తీసుకురా, తీసుకురా, అట్లనే తీసుకురా.
తుమల్పు మళ్ళా
పో, విడిచిపెట్టి ఇక పోనీ.
పోనీ విడిచిపెట్టు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.